పారమిత హెరిటేజ్ పాఠశాలలో ప్రాజెక్టు బేస్డ్ లర్నింగ్ ఎగ్జిబిషన్ ఆకట్టుకుంది. విద్యార్థులు రూపొందించిన వివిధ ప్రాజెక్టులు ఆహుతులను అలరించాయి. ఈ కార్యక్రమానికి పారమిత విద్యా సంస్థల చైర్మన్ ఇనుగంటి ప్రసాదరావు ముఖ్య అతిథిగా హాజరై పారమిత పాఠశాల విద్యార్థిని విద్యార్థుల్లో సృజనాత్మకతలను పెంపొందించడం, విద్యార్థులలో ఉన్న పరిజ్ఞానాన్ని వెలికి తీయడానికి ఈ కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందన్నారు. ప్రాజెక్టు ఆధారిత అభ్యాసన పిల్లలను సక్రమ మార్గంలో తీర్చిదిద్దే అత్యంత ముఖ్యమైన రంగాలలో ఒకటని, గత 2 దశాబ్దాలుగా ప్రాజెక్టు ఆధారిత అభ్యాసన విద్యార్థులలో సమగ్ర అభివృద్ధిని చూపుతుందని అనడంలో సందేహం లేదన్నారు. పీబీఎల్ కార్యక్రమానికి సహకరించిన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
పిల్లలు ఫైనల్కి వచ్చిన ప్రాజెక్ట్స్ని ఈరోజు ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా దాదాపు ఇప్పటి వరకు 2500 ప్రాజెక్ట్స్ ప్రదర్శించడం జరిగింది. అందులో నుంచి చివరిగా ఎంపిక చివరిగా 83 ప్రాజెక్టులను ఇప్పుడు ఫైనల్కు ఎంపిక చేయడం జరిగింది. ఈ పిల్లలంతా కూడా గత 4 నుంచి 6 మాసాలుగా ఈ ప్రాజెక్ట్ బేస్డ్ లర్నింగ్ అనేటువంటి ఒక మోడల్లో, ఆ పద్ధతిలో రీసెర్చ్ చేస్తూ, అందులో వాళ్ళు దాన్ని ముందు హైపోథిసైజ్ చేసి ఒక ప్రాబ్లం తీసుకొని ఆ ప్రాబ్లంకి ఒక హైపోథిసైజ్ ఇచ్చేసి ఆ తర్వాత డిఫరెంట్ ప్రాసెసెస్ ద్వారా వాళ్ళు కంక్లూజన్కి రావడం జరిగింది. అందులో ఎక్స్పెరిమెంట్స్ చేయడం, అలాగే క్వశ్చనర్స్ ఫామ్ చేయడము, అలాగే వాళ్ళంతా డేటా కలెక్ట్ చేసుకోవడం, ఆ డేటాను ప్రాపర్గా యూజ్ చేసుకోవడం, ఆ ప్రాజెక్ట్ బిల్డింగ్కి ఇవన్నీ చాలా స్కిల్స్ కావాలి. పిల్లలందరూ కూడా గత 4 to 6 మంత్స్గా చాలా స్కిల్స్ను వాళ్ళు ఫాలో చేయడం జరిగింది. ముఖ్యంగా స్కూల్ లెవెల్లో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ, జాతీయ విద్యా విధానం ఏం చెప్తుందంటే పిల్లలందరూ కూడా పాఠశాల నుండి మాత్రమే స్కిల్ ఎడ్యుకేషన్ స్టార్ట్ కావాలి, కాలేజీలో కాదు. కాలేజీలో ఎట్లాగో ఉంటుంది, కానీ పాఠశాల స్థాయిలో ఈవెన్ గ్రేడ్ 1 నుంచి కూడా ప్రాజెక్ట్ బేస్డ్ లర్నింగ్ ఉండాలనేటువంటి ఒక నిర్దేశం ఇవ్వడం జరిగింది.
Personally, PBL has been such a great initiative launched by our chairman in 2018. And PBL helps not just people to engage deeply with the concepts, but it helps us thinking out of the box. And before PBL was not introduced, I was kind of bad with working with teams. But after PBL was introduced, I was really good in leading the team, and I learned a lot of leadership qualities. And personally, PBL has been such a great change for me in my personal life. And all I want to do is thank our chairman, Dr. E. Prasad sir, for launching such an initiative program.
Paramita schools గత 10-15 సంవత్సరాల నుంచి పీబీఎల్ అంటే ప్రాజెక్ట్ బేస్డ్ లర్నింగ్ ఇది ఇనిషియేట్ చేసింది. ఇది ఎందుకంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి గ్రేడ్ 1 నుంచే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ నేర్పివ్వడానికి ఒక టాపిక్ తీసుకొని, ఒక ప్రాబ్లం తీసుకొని దాన్ని ఎలా పరిష్కరించాలి అని రీసెర్చ్ చేసుకుంటూ తెలపాలనేది ఈ పీబీఎల్ మోటో. గత 15 సంవత్సరాల నుంచి గ్రేడ్ 1 నుంచి స్టార్ట్ చేసిన ఈ పీబీఎల్ ఎంతోమందికి ఎన్నో రకాలుగా ఉపయోగపడింది.